యోగా తో బరువు తగ్గటం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో అమ్మా లలిత ఏమైంది పెద్దడ మీ నాన్నను కారుందిరా చాలు పోయిందల అక్కడ ఖర్చులకు కూడా నా దగ్గర డబ్బు లేదు నువ్వు కాస్త పెద్ద మనసు చేసి ఏదైనా సాయం చేస్తే నువ్వైనా చెప్పమ్మా ఇదేం చేస్తున్నామ్మా పద నేనే హాస్పిటల్కి వస్తాను ఎలా బ్రతికిన ఆయన ఎలా అయిపోయారో చూసావా కళ్ళు తెరి చూడండి ఏమండి ఏమండి ఆయనకేమి కాదు కదా స్పృహ వచ్చేంత వరకు ఏమి చెప్పలేదు అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్ అమ్మా కబర్ చేయరా అలాగేనమ్మా రాణి రాణి ఏంటండి పెద్దాడు ఫోన్ చేశాడు ఏంటంట రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట వెంటనే రమ్మని ఫోను నేను రాను మీరు వెళ్ళండి అది కాదు రాని ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు సరే మొక్కుపడిగా వస్తాను అది మీరు వెంటనే వస్తానంటేనే సర్లే పదా మీ నాన్నగారి పరిస్థితి చూసావా చూపించి మీ నాన్నగారికి నయం తప్పకుండా అమ్మా డాక్టర్ ఏమన్నారు ఇది ప్రయోజనం లేని కేసు అన్నారా అసలు ఏం జరిగిందిరా నాన్న ఏదో ఆఫీస్ కు ఉద్యోగం కోసం వెళ్ళాట తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది ఉద్యోగానికా మన బతుకులు పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా సార్ ఈ మంది పట్టండి పెద్దడా నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు నా పనులన్నీ ఆగిపోయాయి నాన్నగారి దగ్గర నువ్వు అవసరం అయితే వస్తాను చేయి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసిపోతే ఎలా నువ్వు నా నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అది కాదురా కాదు డబ్బా ఫ్యాక్టరీలో బోల్డ్ అని పనులున్నాయి ఒక్కరోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా ఈ మనిషి చావను చావుడు బతకను బతడు మధ్యలో మనల్ని చంపుతున్నాడు మిమ్మల్ని ఉంటుంది ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది మిస్టర్ రవి మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తుంది ఈ విషయం ముందే తెలుసుంటే పోయాకొచ్చునేవాండి అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది ఇదివేమో మెత్తగా ఉంటుంది ఇటువండి అమ్మా లలిత కరెంట్ పోతుందేమో విసర్గర వెతుకో అలాగే అత్తయ్య నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను బయటే పడుకు పెడదాం ఎవరన్నా చూస్తే బాగోదేమోరా అది కాదురా చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కొంప పాడు పెట్టాలి ఆ సంగతి తెలుసుగా కరెక్టేరా నువ్వు చెప్పింది

చిక్క చేప అంతేనా ఏమండి చాప పాతవండి అంటే వద్దు దాచిపెట్టు లక్ష్మి అన్నారు ఎందుకేనా ఎందుకైనా అండి మరి చేప మీద దుప్పటి కూడా లేడురా తల కింద ఎత్తు లేదురా ఆయన పడుకోలేరు రా ఆయన వల్ల కాదురా మనం ఇక్కడికి వచ్చి పది రోజులు అయింది మీరు ఇక్కడ శవజాగరం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గోడలు ఎవరు చూస్తారు చూడు రాణి రేపు ఒక్క రోజు ఓపిక పట్టు ఎల్లుండి దాకా నేను ఆగను సరే రేపు ఒక్క రోజు ఓపిక పడతాను ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరిత్ర వెళ్ళిపోతాను నేనెవరిని కేర్ చేయను అన్నయ్య పాప అమ్మ ఏడుస్తోంది మనం దగ్గరుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది రా అన్నయ్య అమ్మా అలా తల దగ్గర ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా అలా ఏడవకమ్మా ఇది శ్రావణ మాసం అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి నువ్వు కూడా వెళ్లి పూజలు చేయమ్మా ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది నా మాట కాదనకమ్మా ఆ దేవుడు కన్న కొడుకులు ఇచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా కావాలంటే వదిన్ని చల్లని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం అమ్మా నా మాట విను ప్లీజ్ వెళ్ళిరా చల్లా వెళ్ళండి నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి నాన్నగారు బాగుండేలే కానీ వెండి కిరీటం ఏంటమ్మా బంగారు గాజులు కూడా చేయిస్తాను వెళ్ళి చిన్నాడా ఏంటి కదా మీ ఆవిడ దగ్గరేమో ఒకరోజు టైం అడిగావు నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు వాళ్ళు అలా ఎలాగానే ఈయన ముక్కు దగ్గర ఏలిపెట్టి ఉన్నాడా ఊడిపోయాడా టెస్ట్ చేస్తున్నావు ఏంటోరా ఈ ఇంట్లో మావిడ నువ్వు ఈ జన్మకు నాకు అర్థం కారు నీకు అర్థం అవ్వాలి అంతేగా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను నాతో రా ఏంటి ఏంటి రా అన్నయ్య నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా నాన్నగారు బతికినా కాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు సపోజ్ పనికిరాని వస్తువును ఎంత డబ్బు రిపేర్ చేయించినా పనికొస్తుందా అంటే ఏంటి అంటే ఎవరికి తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రం అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు ఎవరికి అనుమానం రాదు పశుపత్ని ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం అంటావా కానీ తప్పదు నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అన్నయ్య నువ్వు ఎంత కోరితే అంతస్తానంటావు అంటే నేను నేను సరే అన్న తండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుగదిగిపోయారట పిచ్చిది మీ అమ్మ తనకి సుపుత్రులు కలగాలని ముక్కోటి దేవతలకి మొక్కుకుందిరా అది వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఎలా చూసిందంటే తట్టుకోలేదు కానివ్వండి చచ్చాక తల కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఆహా ఈ గుండె ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా నా కళనిచ్చి ఆనంద ఏడుస్తున్నావా ఏడవకనా ఇంకా నీ కళ్ళ వెంట నీళ్ళే రావు మా ఏడు పేద మేము ఏడుస్తాం వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి మమ్మల్ని క్షమించినన్నా మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా మీ ప్రతిభ తెలియన దేవుడు తొందరపడి ఇస్తాడేమో త్వరగా చంపేయండి నాన్న మీ అమ్మ తిరిగి వచ్చేటప్పుడు రెండు పంపించేయండి కుంబుగ్గలు సిగ్గుతో కందిపోతూ టే పోయింది కొడుకాయగా పాత మా నాన్న పట్టుబట్టలు పెట్టరే भारतीय वरे No, no, no,

కొడుకులు చెప్పండి నిద్ర చెప్పండి నిద్ర మాత్రులు చెప్పండి చెప్పండి సరే ఇంతకీ వెళ్ళేది టెంపరీగానా పర్మనెంట్ గానా పర్మనెంట్ గా రేరా పర్మనెంట్ గా కన్న తండ్రికి తిండి పెట్టకుండా ఇవ్వలేదని తారమ్మ కొట్టిన కొడుకులు ఉన్నారు అది కదమ్మా బతికున్న తండ్రికి పాడి కట్టి చిత్తు పెరిచిన కొడుకుల్ని మిమ్మల్ని చూస్తున్నాను ఈ తారుణం ఈ లోకల్లో ఇదే మొదటిసారి అయ్యుంటుందిరా ఇదే మొదటిసారి అయ్యుంటుంది ఏ జన్మలో ఏ పాపం చేశాను ఈ కిరాతకుల్ని నా కడుపున ఈ దుర్మార్గులు ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తారోనని భయపడి నాన్న పోయేసరికి అమ్మకి అన్నయ్య నువ్వు కార్యక్రమం కానీ రే ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి మీలాంటి నా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిఠాల్లా అమ్మాని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి తలని మెలడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న శేవ్ నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతుకున్నానే అది తికున్న అమ్మ అమ్మ శవం చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ మీ కడుపును పగిలేలా పెట్టి కదరా కడుపును పగిలు ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న గుండెమంటే ఇది అమ్మ కడుపు అంటే ఇది మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల ఇది మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే దెబ్బలు మిమ్మల్ని మిమ్మల్ని చితి మీదే ప్రగలిపేయగలరు కానీ ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు అక్కడైనా అది ప్రశాంతంగా ఉండాలి ప్రేదంగా నీలాంటి ఉత్తముణ్ణి కొడుగ్గా కనలేకపోయినా దొర దురదృష్టవంతురాలేండి రా నేను కన్న తండ్రి ఎలా ఉండాలో చెప్పాడు నిన్ను పెంచిన ఈ తండ్రి కన్న తండ్రి ఎలా ఉండకూడదో చెప్పాడురా నిన్ను కన్నా ఆ తండ్రి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to iDream. please subscribe to i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream. and don't forget to subscribe to iDream.